Hi friends, welcome to Jyothi balne vlogs. ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నా. మీరు ఎట్లున్నారో కామెంట్స్లో అయితే తప్పకుండా చెప్పండి. ఇంక ఈరోజు అయితే Fish curry అయితే చేస్తున్నాను అనమాట. Fish curry కోసం ఆనియన్ పేస్ట్, టమాటో పేస్ట్ ఇవి రెండు రెడీ చేసి పెడితే తొందరగా అయిపోతుంది కర్రీ అయితే. పులుసు తిని తిని విసుగొస్తుంది, అందుకే ఈసారి కర్రీ చేసిన అనమాట. ఈ ప్రాసెస్లో వేస్తే కర్రీ సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ వీడియో చూసి అయితే. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నా. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి రెండు వేసుకోవాలన్నమాట. ఫిష్ కర్రీలో కరివేపాకు అయితే మస్తు ఉంటుంది. ఇంకా పులుసులో అయితే చాలా వేస్తాను అనమాట నేనైతే. ఇంకా కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ బ్రౌన్ కలర్ అయ్యే వరకు, మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసిర్రు కదా, ఆనియన్ పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట. బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చింది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవి రెండు అయితే వేసుకుంటున్నా. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచింది అయితే బాగుంటుంది. ఇంకా కాకపోతే నేను ముందు రోజే రెడీ చేసి పెట్టినా కాబట్టి అవి అయితే వేసేసిన. ఇట్లా ఒక టూ త్రీ మినిట్స్ అట్లా కలిపిన తర్వాత దీన్ని టమాటో పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. టమాటో పేస్ట్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. టమాటో పేస్ట్ నుంచి కొంచెం ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అట్లా అయితేనే బాగుంటుంది, లేకుంటే అస్సలు బాగుండదు కర్రీ అయితే. ఇక్కడే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే, ఇంకా మిగతాదంతా తొందర తొందరగా అయిపోతుంది అనమాట కర్రీ చేసుకోవడం అయితే. ఇంక ఇట్లా ఒకసారి కలిపి మూత పెట్టేసి మసాలా అయితే రెడీ చేసుకుంటున్నా. పక్కకైతే ఒక ఒక ప్యాన్లో కొబ్బరి, ఇలాచి, లవంగాలు, చెక్క అనమాట. ఇవి నాలుగు కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో అవి ఫ్రై చేసేటప్పుడు కొంచెం ధనియాలు కూడా వేసుకోవచ్చు. ధనియాల పొడి ఉంటే ఏం పర్లేదు, లేకుంటే దాంట్లోనే ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవి ఇవి మూడు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి ఉంది కాబట్టి నేను దాంట్లో యాడ్ చేయకుండా ఓన్లీ ఆ నాలుగు మాత్రమే ఫ్రై చేసి మసాలా అయితే పట్టేసిన అనమాట. దంచిన చూసిర్రు కదా, ఇట్లా రావాలి. టమాటో పేస్ట్ వేసిన తర్వాత ఆయిల్ అంతా ఇట్లా బయటకు వస్తేనే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. అట్లయితేనే టేస్ట్ బాగుంటుంది, లేకుంటే అస్సలు బాగుంటుంది అనమాట. కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే.
ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం వేస్తున్నా. కొంచెం టమాటాలు బాగా పుల్లగా ఉన్నాయన్నమాట, అందుకే కొంచెం కారం ఉప్పు ఎక్కువనే పడుతుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువనే వేసేసిన. మళ్ళీ దీంట్లో కొంచెం చింతపండు రసం కూడా వేసిన అనమాట. లైట్గా చింతపండు రసం వేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా చూసిర్రు కదా, ఇప్పుడు ఆయిల్లోనే మంచిగా ఉప్పు కారం ఫ్రై అయిపోతే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మీకు ఎంత సూప్ కావాలో సూపుని బట్టి మీరు వాటర్ అయితే వేసుకోండి. నేనైతే మరీ అంత ఎక్కువ వాటర్ వేసినా కూడా బాగుంటుంది, ఇది కర్రీ కాబట్టి. పులుసులో అయితే కొంచెం వాటర్ వేసుకొని ఎక్కువ వాటర్ వేసుకున్నా బాగుంటుంది, కానీ ఈ కర్రీలో ఎక్కువ వాటర్ వేస్తే బాగుంటుంది అనమాట. నేను కొంచెం దగ్గరికి వేసిన కర్రీ అయితే మీకు తగినట్టు మీకు నచ్చినట్టు మీరు వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత కొంచెం ఉడుకుబట్టే ముందు దీంట్లో జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి ఇవి రెండు యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ముందు ఫ్రై చేసుకున్నాం కదా మసాలా కొబ్బరి, అది ఆ మసాలా అయితే వేస్తున్నా. మసాలా వేసి వెంటనే మసాలా వేసి ఒకసారి కలిపేసిన తర్వాత వెంటనే అయితే ఫిష్ అయితే యాడ్ చేసుకుంటున్నా అనమాట. ఈ మసాలా అనేది అయితే మంచిగా ఫిష్కి మసాలా ఉప్పు కారం ఫిష్కి అయితే మంచిగా పడుతుంది. మసాలా వేసిన వేసిన వెంటనే ఫిష్ అయితే వేస్తున్నా. ఫిష్ తొందరనే ఉడికిపోతుంది కాబట్టి ఇంకా లాస్ట్లో వేసేసిన అనమాట ఫిష్ అయితే. ముందే వేస్తే మొత్తం ఫిష్ అంతా చితికిపోతుంది అనమాట. అందుకే నేను దించే ముందైతే వేస్తా, పులుసులో అయినా కర్రీలో అయినా. చూసిర్రు కదా, ఆయిల్ మళ్ళీ పైకి తేలింది కాబట్టి మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఫిష్ కూడా చూసిన అనమాట, బాగానే ఉడికి ఉడికినాయి అనమాట ఫిష్ అయితే. ఇంకా దాంట్లో దించే ముందు ఒకసారి కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కలిపేస్తే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే ఇంకా Fish curry అయితే రెడీ అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి.
మీకు ఈ వీడియో.
నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.